ఇది sunrisers Hyderabadకు లాభమా లేక నష్టమా అనేది తెలియదు, కానీ ఈ ipl 2026 mini వేలంలో మన జట్టు టార్గెట్ చేయబోయే ఇద్దరు ప్లేయర్లు కూడా ఇప్పుడు వేలంలో లేకుండా పోయారు. అయితే మన అందరికీ తెలిసిందే, ipl 2026 mini వేలం ఈ December 16th జరగబోతున్నది. అందులో SRH స్పెసిఫిక్గా కొంతమంది ప్లేయర్లను టార్గెట్ చేద్దామని ఫిక్స్ అయింది. ఎందుకంటే మన జట్టుకు అటువంటి ప్లేయర్లు కావాలి. మన జట్టుకు ఒక స్పిన్నర్ కావాలి, ఒక మంచి పేసర్ కావాలి. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్ అయినా పర్లేదు, పేస్ ఆల్రౌండర్ అయినా పర్లేదు, ఎవరో ఒక మంచి ఆల్రౌండర్ కావాలి. ఇటువంటి ప్లేయర్లను SRH target చేయడానికి సిద్ధంగా ఉన్నది. అందులో ఫస్ట్ పొజిషన్లో ఉండేది cameron green. కాకపోతే మనోని ప్రైస్ మన పర్స్ వాల్యూ కంటే ఎక్కువ అయిపోతుంది. SRH దగ్గర ప్రజెంట్ 25 కోట్ల 50 లక్షలు ఉన్నాయి, కానీ KKR దగ్గర 60 కోట్ల కంటే ఎక్కువ, CSK దగ్గర 40 కోట్ల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆ రెండు జట్లు cameron green ప్రైస్ను అమాంతం పెంచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. అందుకే SRH గ్రీన్ని కాకుండా ఇంకా వేలంలో ఏ ఏ ప్లేయర్లు ఉన్నారు అంటే మంచి ఆల్రౌండర్లు ఎవరెవరు ఉన్నారని చూసుకొని వాళ్ళని టార్గెట్ చేద్దామని ఫిక్స్ అయింది. అట్లా SRH target చేయబోయే ప్లేయర్ల లిస్ట్లో ప్రతి ఒక్కరు చెప్పిన లిస్ట్లో కూడా ఇద్దరు ప్లేయర్లు ఉన్నారు, andre Russell, Glenn Maxwell. ఈ ఇద్దరిట్లలో ఖచ్చితంగా ఒకరిని SRH target చేస్తుందని అందరు ఫిక్స్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు ఈ ఇద్దరే వేలంలో లేకుండా పోయారు. ఫస్ట్ మనం andre Russell గురించి కనుక మనం మాట్లాడుకుంటే, andre Russell అంటే KKR, KKR అంటే andre Russell. IPLలో అటు బ్యాటింగ్లో అయినా సరే ఇటు బౌలింగ్లో అయినా సరే ఎప్పుడు కూడా KKRను డిసప్పాయింట్ చేయలేదు రసల్. అయినా కూడా అటువంటి రసల్ను ipl 2026 mini ఆక్షన్కు KKR వదిలేసింది అన్నమాట. అట్లా KKR వదిలేసిన లేటు రసల్ని ఈ జట్టు తీసుకుంటుంది, ఈ జట్టు తీసుకుంటుంది అని ప్రతి ఒక్కరు అంచనాలు వేయడం మొదలుపెట్టారు. అట్లా రసల్ను టార్గెట్ చేయబోయే రెండు జట్లలో CSK ఉన్నది, SRH ఉన్నది అనమాట. ముఖ్యంగా SRH, ఎందుకంటే CSK green కోసం పోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రసల్ని SRH target చేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఒక 10 కోట్లు 11 కోట్ల వరకు రసల్ని తీసుకునే ఛాన్సులు ఉన్నాయి SRH అని ప్రతి ఒక్కరు ప్రిడిక్ట్ చేసారు అనమాట. కాకపోతే అందరి ప్రిడిక్షన్స్ని తారుమారు చేస్తూ రసల్ IPLకు retirement అనేది ప్రకటించేసిండు. అసలు ఇది ఏ ఒక్క ipl fan కూడా ఊహించలేదు. అవసరమైతే KKR దగ్గర 60 కోట్ల కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళే మళ్ళీ తీసుకునే ఛాన్సులు ఉన్నాయని కూడా అనుకున్నారు. కానీ ఎవ్వరు కూడా రసల్ retirement ఇస్తారని మాత్రం ఊహించలే అన్నమాట. కానీ అందరి ఊహాగానాలకు విరుద్ధంగా రసల్ retirement అనేది ప్రకటించేసిండు అనమాట. ఆ రసల్ retirement తోటి SRHకు ఒక ఆప్షన్ తక్కువ అయిపోయింది. కాబట్టి SRH next target చేసే ప్లేయర్ ఎవరు అంటే లిస్ట్లో ఉన్నది Glenn Maxwell. ఎందుకంటే మనోడు మంచి ఆల్రౌండర్, ఇది ప్రతి ఒక్కరు చెప్తారు. IPLలో పర్ఫార్మెన్స్లు ఎట్లా ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ IPLలో కూడా మనోళ్ళు ఎవరో ఒకరు తీసుకునేటోళ్ళు. ipl 2025లో Glenn Maxwell Punjab Kingsలో ఉన్నాడు, 7 మ్యాచ్లు ఆడిండు, 50 కంటే తక్కువ రన్స్ చేసిండు అనమాట. అందుకే Maxwellని Punjab Kings ipl 2026 mini ఆక్షన్కి వదిలేసింది. అయితే Glenn Maxwell IPLలో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయడు, ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎంత బాగా ఆడినా కూడా IPLలో మాత్రం ఖచ్చితంగా ముంచేస్తాడని ఒక టాక్ ఉన్నది. అది నిజమే. ఇప్పటి వరకు 1-2 సీజన్లు తప్పించి Glenn Maxwell ఏ సీజన్లో కూడా బాగా ఆడలేదు. అయినా కూడా ప్రతి సీజన్లో మనోడు ఏదో ఒక జట్టులో ఉన్నాడు. ఇప్పటి వరకు 4 జట్లకు ఆడిండు Glenn Maxwell. ఢిల్లీకి ఆడిండు, పంజాబ్కి ఆడిండు, బెంగళూరుకి ఆడిండు. అదేవిధంగా ముంబై ఇండియన్స్కు స్టార్టింగ్లో ఒక సీజన్ ఆడిండు అనమాట. కాకపోతే ఎక్కువ మాత్రం బెంగళూరుకు పంజాబ్కు ఆడిండు. లాస్ట్ ఇయర్ కూడా పంజాబ్లోనే ఉండే, అక్కడ కూడా సరిగ్గా పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. అందుకే వాళ్ళు ఈ సీజన్ మినీ వేలానికి వదిలేసారు. అయితే ఈ సీజన్ మినీ వేలంలో కూడా ఖచ్చితంగా మనోడిని బేస్ ప్రైస్కి ఏదో ఒక జట్టు తీసుకునేది.
ఎందుకంటే Glenn Maxwell అన్న పేరు ఆ పక్కకు జస్ట్ 2 కోట్ల ప్రైజే ఉండేసరికి ఏదో ఒక జట్టు టెంప్ట్ అయ్యి తీసుకుంటుంది అని అందరూ అనుకున్నారు. ఆ టెంప్ట్ అయ్యే జట్టు SRH అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉండేది. SRHతో పాటు CSK కూడా పోటీకి వచ్చేది అన్నారు, కానీ SRHకి ఛాన్సులు ఎక్కువ ఉండే Glenn Maxwellని తీసుకోనీకి. కాకపోతే ఇప్పుడు చూస్తే సడన్ గా Glenn Maxwell కూడా ipl 2026 mini వేలానికి తన పేరును రిజిస్టర్ చేసుకోలేదన్నమాట. అయితే నేను ఇన్ని సంవత్సరాలుగా IPLలో ఆడుతూ వస్తున్నా, అక్కడ ఫ్యాన్స్ సూపర్ ఉంటారు, గేమ్ సూపరే ఉంటుంది. అదేవిధంగా మంచి మంచి ప్లేయర్లతో ఆడే అవకాశాలు నాకు వచ్చినాయి, మంచి మంచి ఫ్రాంచైజీలకు ఆడే ఛాన్సులు నాకు వచ్చినాయి. అయినా కూడా నేను ipl 2026లో నా పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు అనుకుంటే Glenn Maxwell పెద్ద పోస్టే పెట్టిండు అనమాట. అయితే Maxwell ఈ పోస్ట్ పెట్టడంతో చాలా మంది షాక్ అయ్యారు. ఎందుకంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే ఖచ్చితంగా Maxwellని ఏదో ఒక జట్టు తీసుకునేది, అయినా కూడా మనోడు ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదని చాలా మంది అనుకున్నారన్నమాట. అయితే దీనికి మెయిన్ కారణాలు రెండు అయి ఉండొచ్చు. ఒకటేమో ఈ ipl 2026 mini వేలంలో అన్సోల్డ్ అయిపోతున్నాయేమోనని Glenn Maxwell భయపడి ఉండొచ్చు. లేదు ఒకవేళ సోల్డ్ అయినా కూడా లాస్ట్ ఇయర్ లాగానే చాలా తక్కువ ప్రైస్కి అయితే కావచ్చు, అక్కడ మళ్ళీ నాకు ఛాన్సులు ఇస్తారో ఇయ్యరో అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే ipl 2026లో మనోడు జస్ట్ 2.4 కోట్లకేమో అమ్ముడు పోయినట్టున్నాడు. 14 మ్యాచ్లలో జస్ట్ 7 మ్యాచ్లలో ఛాన్స్ వచ్చింది Punjab Kingsలో. కాబట్టి వేరే టీంలోకి పోతే మళ్ళీ ఛాన్సులు ఇస్తారా లేదంటే బెంచ్ పైన కూకోబెడతారా అని కూడా ఒకటి ఆలోచించుకొని ఉండొచ్చు. కాబట్టి అక్కడ IPLలో బెంచ్ పైన కూకునే బదులు ఆ టైం మొత్తం ఫ్యామిలీతో గడపచ్చు కదా అని కూడా ఆలోచించి ఉండొచ్చు Glenn Maxwell. అందుకే ఈ సీజన్లో మనోడు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కావచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు ఈ విషయంలో? ipl 2026లో Glenn Maxwell తన పేరును ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.